ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది ప్రేయర్స్ పెట్టారు కదండి. నేనైతే పూజ అయిన తర్వాత మన బాబా గారికి పూజ చేసి మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుని పూజా వీడియో అయితే మధ్యాహ్నం పెడతాను ఫ్రెండ్స్, అందరూ చూడండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ గురువారం రోజు నీ ముందుకు ఒక రెండు వస్తువులు తీసుకువచ్చానమ్మా. వీటిలో ఒకదానిని తాకమ్మా. నీకు రాబోయే రోజులు ఎలా ఉంటాయి, నువ్వు ఏమి చెయ్యాలి, జీవితంలో ఎటువంటి అద్భుతాలను చూస్తావో అవన్నీ కూడా చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబాగారు ఈ గురువారం రోజున బాబాగారికి ఎంతో ఇష్టమైన విభూది అలాగే కొబ్బరికాయ మన ముందుకు తీసుకువచ్చారండి. గారిని స్మరిస్తూ ఒకటైతే మనసులో అనుకోండి, ఎటువంటి తీయటి వార్త వినబోతున్నారో, బాబాగారు మీకోసం ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే విభూది అండి. విభూది తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఈ గురువారం రోజు నీకు ఒక అద్భుతం ఎదురు చూస్తూ ఉంది. నీకోసమే ఈ తీయటి వార్త తీసుకువచ్చానమ్మా. నేను చెప్పేది మనసు పెట్టి రెండు నిమిషాలు వినమ్మా. తల్లి, ఈ లోకం తీరే ఇంతేనమ్మా. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. ప్రతి క్షణము కూడా మంచిదేనమ్మా. నీకేమీ మంచి జరగటం లేదు అని నా దగ్గర చెప్పుకుంటున్నావు కదమ్మా. ఇంకా నా జీవితం ముగిసిపోయింది అని అనుకుంటున్నావు కదా తల్లి, అలా ఏమీ కాదమ్మా. నీ జీవితంలో ఏమైనా జరగవచ్చు. ఇప్పటి వరకు జరిగినవే మళ్ళీ జరుగుతాయని నిశ్చయం లేదమ్మా. క్షణ క్షణం కూడా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒక సందర్భంలో ఉన్నట్టు మరొక సందర్భంలో ఉండదమ్మా. రోజుల క్రితం నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో చెప్పు. ఎటువంటి దిగులు బాధ లేకుండా, ఎటువంటి బాధ్యతలు లేకుండా ఎంతో స్వేచ్ఛగా హాయిగా ఉన్నావు. జీవితం గురించి ఎలాంటి అవగాహన లేకుండా, విషయము కూడా మనసులో పెట్టుకోకుండా ఎంతో స్వచ్ఛమైన మనసుతో ఉండేదానివి. కానీ ఇప్పుడు నువ్వు కొన్నిటి గురించి పరిగెడుతూ ఉంటున్నావు. సీతాకోకచిలుకలా ఎగురుతూ వాటి కోసం ఆరాటపడుతున్నావు. గడిచిన సంతోషాన్ని మర్చిపోయి వచ్చిన సమస్యలను ఎలా ఎలా ఎదుర్కోవాలి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అని ఇదే ఆలోచన. క్షణ క్షణము కూడా నీ జీవితం ఒక పరీక్షలా అయిపోయింది తల్లి. ఎన్నో ఆలోచనలు, ఎన్నో సందేహాలు. ఇది ఎలా చేద్దాం, సమస్యను దాటటానికి ఏమి చెయ్యాలి, ఈ కష్టాన్ని దాటటం ఎలా, సదా వీటి గురించి ఆలోచిస్తూ మదన పడుతూ పదే పదే ఆలోచించటం వలన నీ ఆరోగ్యం మీదకి తెచ్చుకుంటున్నావమ్మా. కొన్ని రోజుల క్రితం దేని గురించి కూడా ఆలోచించిన దానివి ఇప్పుడు ఈ కుటుంబం, బాధ్యతలు, పనులు, వీటితోటి సతమతమైపోతున్నావు కదా తల్లి. కొన్ని బాధ్యతలు నీ తల మీద బరువుగా ఉంటుంది. ఎప్పుడైనా ఆలోచించావా అమ్మా, వీటిని నేను మొయ్యగలను అని? ఈ సమయంలోనే నా జీవితం అయిపోయింది అని అనుకుంటున్నావు కదా తల్లి. ఇప్పుడు ఈ కష్టకాలంలోనే ఎందుకు ఇలా అనుకుంటున్నావు చెప్పు తల్లి. సంతోషకాలం ఎలా అయిపోయిందో ఈ కష్టకాలం కూడా అలాగే అయిపోతుంది తల్లి. అప్పుడు ఆ కాలాన్ని ఎలా దాటైతే వచ్చావో ఇప్పుడు ఈ కాలాన్ని కూడా నువ్వు దాటి తీరాల్సిందేనమ్మా. ఏ సమయంలోనైనా సరే నువ్వు నిశ్చయంగా, దృఢంగా, నమ్మకంగా, బలంగా ఉండాలి తల్లి. మంచి సమయం తప్పకుండా వస్తుంది తల్లి. ఎందుకంటే ఏదీ కూడా స్థిరం కాదమ్మా. తర్వాతది ఒక ఆశ్చర్యానికి గురి చేస్తుంది అని తెలుసుకో. ఒక అద్భుతం జరుగుతుంది అని తెలుసుకో అమ్మా. ఇప్పుడు కష్టపడుతున్న నువ్వు తర్వాత క్షణాన ఎంతో ఆశ్చర్యకరమైన ఆనందాన్ని నువ్వు పొందుతావు తల్లి. ఇందుకోసమేనా నేను ఇంతగా బాధపడ్డాను అని నువ్వు తప్పకుండా అనుకుంటావు తల్లి. ఎందుకంటే కాలం దేనిని కూడా నిరంతరంగా ఉంచదు, అన్నీ కూడా తప్పకుండా మారుతాయి. అందువల్ల ఇదే శాశ్వతం అని నువ్వు అనుకోకుండా నీ కష్ట సమయంలో నిన్ను కాపాడేందుకు నీ సాయి తండ్రిని నేను ఉన్నాను తల్లి. నీ కష్టం తీర్చటానికి నీ చుట్టూరు ఎవరూ లేకపోయినా నీ కష్టం తీర్చి నీ కన్నీరు తుడవటానికి నేను ఉన్నానమ్మా. నీ బాబాని చెబుతున్నానమ్మా, నీ కన్నీరు నాకు కానుకగా ఇచ్చావు కాబట్టి ఈ గురువారం రోజున నీకొక కానుక ఇస్తున్నాను. నిన్ను కష్టాల నుండి, కన్నీటి నుండి దూరం చేస్తాను తల్లి. నీ కష్టాలన్నీ కూడా దూరం చేసి సంతోషాలను దగ్గర చేస్తానమ్మా. ఇది నేను నీకు ఇచ్చే వరం తల్లి. నీకే ఇస్తున్నానమ్మా. బాధపడకుండా నీ కళ్ళల్లో ఉన్న కన్నీరు తుడుచుకో తల్లి. ఈరోజే నీకు ఇవ్వవలసింది ఇస్తానమ్మా. నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది తల్లి. ఎన్ని సమస్యలున్నా కష్టాలు ఉన్నా వీటిని జయించి నీ జీవితాన్ని సాఫీగా సాగేలా చూసుకో తల్లి. ఈరోజు ఇప్పుడు నువ్వు పడుతున్నది కష్టం, రేపు అనేది ఆనందం, ఆశ్చర్యం, అద్భుతం. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే నీ కన్నీటికి నీ కళ్ళల్లో చోటు ఉండదమ్మా. నా జీవితంలో అద్భుతం జరుగుతుంది అనే నమ్మకంతో నువ్వు ముందుకు సాగు తల్లి. అప్పుడే నీ జీవితం కొత్త కొత్త రంగులమయంగా మారబోతుందమ్మా. అర్థమైంది కదమ్మా? ఈ రోజును చూసి నువ్వు బాధపడవద్దు. రేపు సంతోషం వస్తుంది అని నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు. పరమ పవిత్రమైన ఈ విభూతితో ఈ ఒక్క చిన్న పని చెయ్యమ్మా. నీకు ఎన్నో మార్గాలు తలుపులు తెరుచుకుంటాయి. ఈరోజు గురువారం కదమ్మా. నా నూట ఎనిమిది నామాలతోటి ఈ విభూతితోటి అర్చన చెయ్యమ్మా. అర్చన చేసిన విభూతిని ఇంట్లో అందరూ ధరించండి. అలాగే ఆరోగ్యం కుదుట పడటానికి గ్లాసు నీళ్ళల్లో చిటికెడు విభూతి వేసుకుని తాగండి. ఇలా చేయటం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి తల్లి. నీ కష్టం తొలగి ఆనందం సంతోషం నీ జీవితంలోకి వస్తాయమ్మా. దిగులు బాధ వదిలేసి ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు విభూతి తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు కొబ్బరికాయ అండి. కొబ్బరికాయని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూసే నీ కోరిక నీ తలుపు తట్టే సమయం ఆసన్నమైందమ్మా. నేను చెప్పేది నా మీద నమ్మకంతో శ్రద్ధగా విను తల్లి. నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్న వార్త ఇందులో దాగి ఉంది. అందుకు ఎంతో సమయం లేదు. నీ కష్టాలన్నీ కూడా చెదిరిపోతాయి. నిన్ను ఆపేవారు ఎవరూ లేరమ్మా. నీకు మేలు చేయాలి అని నీ బాబా తండ్రిని నేను సంకల్పించుకున్నాను. నీ మనసును అస్సలు కష్టపెట్టుకోవద్దు. నీ బాబా మాటగా గుర్తుపెట్టుకో తల్లి. నీకు అవమానం జరిగిన చోటే నీకు మర్యాదలు జరిగేలా చేస్తాను. ఎవరైతే నిన్ను నీ పరిస్థితుల్ని హీనంగా చూస్తున్నారో వారే నీకు పాదసేవలు చేసేలా నీ బాబా తండ్రిని నేను చేయబోతున్నాను. చూస్తూ ఉండు కాలం ఎలా మారిపోతుందో. నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు అని బాధపడుతూ ఉన్నావు. నేను నీకు తోడుగా ఉన్నాను అనే సంగతి మర్చిపోయావా తల్లి? నీకు వేరే వారి సంగతి ఎందుకు తల్లి? నీకు ఏదైనా సరే కష్టమైనా సుఖమైనా నాతో చెప్పుకో తల్లి. నీకు ఏదో ఒక రూపంలో సూచనలు తెలియచేస్తూ ఉంటాను. అది నువ్వు గమనించుకోవాలి తల్లి. నీకు సంతోషం కలిగించే వార్త కోసం ఎప్పుడు బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నీ బాధ నాకు తెలుస్తుందమ్మా. నీ మనసులో నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది తల్లి. త్వరలోనే నీ సమస్యలన్నీ సమసిపోయి నీ కోరిక తలుపు తట్టబోతుంది తల్లి. నలుగురిలోనూ ఉన్నతంగా కనిపించే రోజులు త్వరలోనే ఉన్నాయి. నువ్వు ప్రతిరోజు కూడా మనసులో దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు. ఎందుకు బాబా నాకు ఈ కష్టకాలం, సాయం చేసేవారు ఎవరూ లేరు. నువ్వు కూడా నా పరిస్థితులను చూస్తూ నవ్వుకుంటూ ఉన్నావా బాబా అని. నువ్వు నన్ను అడిగే ఆ ప్రశ్నకు నేను ఏ విధంగా నీకు జవాబు ఇవ్వాలా అని నాకు అంతు చిక్కటం లేదు తల్లి. ఎవరైనా సరే నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను సంతోషంగా ఉండలేను. బిడ్డల సంతోషమే కదా నాకు కావలసింది. నువ్వు నా బిడ్డవు తల్లి. నీ బాధలు తీర్చటానికి వచ్చాను. నీ పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నీది కల్మషం లేని మనసు. ఏది వచ్చినా కూడా తట్టుకోలేవు. ఏ చిన్న సంతోషం వచ్చినా సరే బాబా నువ్వు నాకు ఇది చేశావు అని నా దగ్గరికి వచ్చి చెప్పి సంతోషంగా ఉంటావు. అలాగే ఏ చిన్న బాధ వచ్చినా సరే బాబా ఎందుకు నాకు ఇటువంటి బాధ వచ్చింది అని నా దగ్గర చెప్పుకుని బాధపడతావు. భగవంతుడు ఒక్కొక్కసారి కొన్ని ఆటలు ఆడతాడు. అవన్నీ కూడా నీ మంచి కోసమే తల్లి. నేను చెప్పేటటువంటి మాటలు ఎప్పటికీ కూడా తప్పు కావు. కేవలం నీ ఓపికకు మాత్రమే పరీక్ష తల్లి.
నేను నీకు కావలసిన కోరిక తప్పకుండా నెరవేరుస్తానమ్మా. నీ కుటుంబ అవసరాలన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నేను అవన్నీ కూడా నీ కోసం సమకూర్చి ఉంచాను. త్వరలోనే అవన్నీ నీ వద్దకు చేరబోతున్నాయి తల్లి. సంతోషంగా ఉండవలసిన జీవితాన్ని ఎందుకు చేతులారా నాశనం చేసుకుంటున్నారు? చిన్నపాటి కష్టాన్ని కూడా తట్టుకోలేకపోతే జీవితంలో ఎలా పోరాడుతారు? నీ బాధంతా కూడా నీ కుటుంబం కోసమే కదమ్మా. వారి జీవితం ఎలా ఉంటుందో, వారికి ఎలాంటి భవిష్యత్తుని ఇస్తారు, అసలు వారికంటూ బంగారు భవిష్యత్తు ఉంటుందా లేదా బాబా అని ప్రతినిత్యము కూడా నన్ను అడుగుతున్నావు కదమ్మా. అలాగే నా కుటుంబ అవసరాలకి ధనం వచ్చేలా చేయి బాబా అని అడుగుతున్నావు. దిగులు వద్దు తల్లి, నీకు ఆ వరం ఇవ్వటానికే నీ ముందుకు వచ్చాను. నీకు ఏమి కావాలో నాతో చెప్పు, తప్పకుండా వాటిని నీకు అందిస్తాను. నీ తండ్రి వలె చెబుతున్నానమ్మా, ఈ సంవత్సరంలో నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి. నువ్వు ఆశపడినటువంటి, నీ కుటుంబం కోసం కోరుకున్నటువంటి ఆ ధనం నీ వద్దకు రాబోతుంది. నేను నీ కష్టాన్ని చూసి చలించిపోయి నేను నీ ఇంటి ముందే ఉన్నానమ్మా. సంతోషంగా ఈ గురువారం రోజున నీ ఇంటిలోకి నన్ను ఆహ్వానించు తల్లి. తప్పకుండా ఒక రోజున నా ఆలయానికి రా తల్లి. అక్కడ ఉండేటటువంటి ప్రశాంతత వలన నీకు ప్రశాంతత కలుగుతుందమ్మా. అలాగే నా ఆలయానికి వచ్చినప్పుడు కొబ్బరికాయతోటి ఈ చిన్న పని చెయ్యమ్మా. నీ కోరిక త్వరగా నెరవేరుతుందమ్మా. అది ఏమిటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. ఈరోజు సాయంత్రం అయినా సరే నా ఆలయానికి వచ్చి ఒక కొబ్బరికాయ తీసుకుని, ఎండి కొబ్బరికాయ తీసుకుని దుని చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ కొబ్బరికాయని నీ కష్టం చెప్పుకుంటూ ఆ దునిలో వేసే తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక తీరిపోతుంది. నీకు ఎటువంటి కష్టం వచ్చిందో ఆ కష్టం తొలగిపోతుంది. ఎటువంటి సమస్యలైనా సరే ఈ కొబ్బరికాయ కాలిపోయినట్లు ఆ సమస్యలు కూడా కాలిపోతాయి తల్లి. నా ఆలయానికి వచ్చినప్పుడు తప్పకుండా దునిలో కొబ్బరికాయ వేయి తల్లి. నీ బాబా తండ్రిని చెబుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మర్చిపోవద్దు. త్వరగా నువ్వు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయమ్మా. నువ్వు ఇలా చేయడం వలన నీ మనసుకి ప్రశాంతత కలుగుతుంది తల్లి. మరి నీ బాబా చెప్పినట్లు చేస్తావు కదమ్మా, అంతా కూడా శుభమే జరుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు కొబ్బరికాయ తాకిన వారి గురించి మంచి సందేశం అందించారండి. ఈరోజు మన బాబా గారు విభూది తాకిన వారి గురించి, కొబ్బరికాయ తాకిన వారి గురించి కూడా చాలా బాగా చెప్పారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు ఎండి కొబ్బరికాయ తప్పకుండా దునిలో వేయండి ఫ్రెండ్స్. అలా వేయటం వల్ల చాలా మంచిదండి. మీరు ఈ రోజు వెళ్ళలేకపోయినా నెక్స్ట్ వీక్ అయినా వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ పరిహారం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతోమంది చేశారండి, ఎంతోమందికి అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. కాబట్టి మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, అంతా మంచి జరుగుతుంది. మధ్యాహ్నం కూడా మన పూజ వీడియో వస్తుంది ఫ్రెండ్స్, తప్పకుండా చూసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి ఈరోజు వీడియో.
మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.